Welcome to 9 NEWS channel. NTR జిల్లా జగ్గయ్యపేట సదరన్ రి వెరిఫికేషన్ క్యాంపును సందర్శించిన శాసనసభ్యులు శ్రీ శ్రీరాం రాజగోపాల్ తాతయ్య జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి సదరన్ రి వెరిఫికేషన్ క్యాంపును ఈరోజు శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ సందర్శించి రీ వెరిఫికేషన్ కి వచ్చినటువంటి వారితో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకుని వారికి టెంటు, కుర్చీలు, మంచినీటి సౌకర్యం, అల్పాహారాలను ఏర్పాటు చేశారు. తానే స్వయంగా అల్పాహారాన్ని దివ్యాంగులకు దగ్గరికి వెళ్లి అందజేశారు. అనంతరం డాక్టర్లతో మాట్లాడి అర్హులైన వారందరికీ లబ్ధి చేకూరే విధంగా చేయాలని కోరారు.